ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to Monika vidhya vlogs. ఈరోజు మన ఇంట్లో కొబ్బరి నూనె చేసుకుందాం. కొబ్బరి నూనె చేయాలంటే ఫస్ట్ కొబ్బరికాయలని ఇలా ముక్కల కింద చేసుకొని మిక్సీ పెట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ పెట్టుకున్న తర్వాత ఒకసారి రెండు సార్లు అలా ఒకసారి ఆడి ఆడిచ్చినట్టు ఒకసారి రెండు సార్లు ఆడిస్తే ఈ విధంగా తయారవుతుంది కొబ్బరి పొడి. కొబ్బరి పొడి తయారైన తర్వాత మనకి మెయిన్ ఒకసారి చూసుకోవాలి మళ్ళీ ఎలా ఉందో లోపల కట్టి పెంకులు కట్టి ఏమైనా ఉన్నాయేమో చూసుకున్న తర్వాత మనం తెచ్చుకున్న బెల్లం, నేనైతే బూరిగిపల్లి బెల్లం తెచ్చాను ఫ్రెండ్స్. ఆ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని కూరి పెట్టాము అలాగా. ఇప్పుడు దాన్ని ఇంటికాడ పొయ్యి అంటించాం ఫ్రెండ్స్. మేము గ్యాస్ మీద వండటం లేదు, పొయ్యి మీద ఇనప మూకిట్లో కొబ్బరి నూజు చేయాలంటే కొబ్బరి పొడి బెల్లం కలిపి అలా కిందకి మీదకి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. అది దోరగా దోరగా సేమ్ బెల్లం కలర్లోనే వచ్చేస్తుంది మళ్ళీని. వచ్చేంత వరకు కూడా ఫ్రెండ్స్ అలాగే తిప్పుతూనే ఉండాలి. అవసరమైతే కొంచెం లైట్గా ఒక రెండు మూడు స్పూన్లు పంచదార యాడ్ చేసుకున్నా మంచిది ఫ్రెండ్స్, మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్కి ఈ విధంగా తయారవుతుంది ఫ్రెండ్స్. కొబ్బరి నూనె తయారైపోయింది. కాకపోతే ఏంటంటే చిన్న నేను వీడియో చాలా చిన్నగా కట్ చేసి పెట్టాను, మీకు అర్థమయ్యేలా పెట్టాలని లాంగ్ పెట్టలేదు. ఎందుకంటే ఇవాళ రేపు పెద్ద వీడియోలు ఎవరు చూడడం లేదు కదా ఫ్రెండ్స్. సింపుల్గా మెయిన్ ప్రాసెస్ అంతా చూపించేసాను. ఈ విధంగా కొబ్బరి నూనె తయారు చేసుకుంటే ఫ్రెండ్స్ ఇంట్లో ఎన్నికాయలు అంటే కొబ్బరికాయలు ఇవి ఒక మూడు మూడు కొబ్బరికాయలు ఒక అరకిలో బెల్లం ఫ్రెండ్స్ సరిపోతుంది పిల్లలకి. ఇంట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ డైలీ ఒకటి లడ్డు ఇస్తే సరిపోతుంది, ఎక్కువ ఇవ్వద్దు, మళ్ళీ దగ్గు వస్తుంది పిల్లలకి. అంటే బెల్లం తింటే మంచిదని చెప్పి బెల్లంతో చేసాం ఫ్రెండ్స్. చాలామంది అయితే పంచదారతో చేసుకుంటారు, మేమైతే పిల్లలకి బెల్లంతో చేసాము, ఒరిజినల్ బెల్లంతో. ఇప్పుడు ఒరిజినల్ బెల్లం కూడా ఎక్కడ దొరుకుతలేదు, పంచదార బెల్లమే ఎక్కడ చూసినాను. బూరిగిపల్లి బెల్లం వాడితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి కొబ్బరి నూనె తయారైన తర్వాత లడ్డూలు ఎలా ఉంటాయి, కొబ్బరి నూనె లడ్డూలు. రోజు పిల్లలకి సిరొక లడ్డు ఇస్తే సరిపోతుంది. Thanks for watching this video friends. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.